ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మున్సిపాలిటీ కౌన్సిలర్ షేక్ సిరాజున్, ఆమె భర్త షేక్ సత్తార్ టీడీపీని వీడి వైసీపీలో చేరారు. విజయవాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని శ్రీనివాసరావు సమక్షంలో వీరు పార్టీ కండువా కప్పుకున్నారు. షేక్ సిరాజున్ జగ్గయ్యపేట మున్సిపాలిటీ ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా ఉన్నారు. కాగా మార్కెట్యార్డు మాజీ వైస్ చైర్మన్ అయిన ఆమె భర్త షేక్ సత్తార్ సీనియర్ టీడీపీ నాయకుడిగా ఉన్నారు. వీరితో పాటు పలువురు ముస్లిం మైనారిటీ నాయకులను పార్లమెంటు సభ్యులు Kesineni Nani, ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను పార్టీలోకి ఆహ్వానించారు. ఇదిలా ఉండగా జగ్గయ్యపేట మండలం గౌరవరం, బండిపాలెం గ్రామాలలో విజయవాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి Kesineni Nani, జగ్గయ్యపేట ఎమ్మెల్యే అభ్యర్థి సామినేని ఉదయభాను ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు మే పదమూడు వరకు కష్టపడి పనిచేయాలని Kesineni Nani ఈ సందర్భంగా వారికి సూచించారు. వైసీపీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతి ఒక్కరికీ సంక్షేమ పథకాలు అందించింది. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి పేద ప్రజల కోసం ఇలాంటి పథకాలు అమలు చేయలేదన్నారు విజయవాడ సిట్టింగ్ ఎంపీ, వైసీపీ అభ్యర్థి Kesineni Nani.
మరి అనేక సమాధానం చెప్పాలి. చంద్రబాబు నాయుడు ఎందుకు కలిశాడు బీజేపీతో, ఆ రోజు ఎందుకు విడిపోయాడు రెండు వేల పద్దెనిమిదిలో, ఈరోజు ఎందుకు ఎందుకు కలిశాడు. అట్లాగే ఇప్పుడు మొత్తం మీద సిఏఏ ఎన్ఆర్సీ కూడా ఇంప్లిమెంట్ చేస్తామని బీజేపీ బహిరంగంగా చెప్తా ఉంది. అట్లాగే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ముస్లిం సమాజానికి కల్పించారో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు బీజేపీతో కలిసి టీడీపీ, పవన్ కళ్యాణ్ ముస్లిం సమాజానికి నిజంగా కూడా వాళ్ళు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇవాళ క్లియర్ కట్గా మొహమాటం లేకుండా బహిరంగంగా చెబుతూ ఉన్నారు బీజేపీ వాళ్ళు, మేము ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం, ముస్లిం రిజర్వేషన్ తీసేస్తాం, at the same time C A A N R C implement చేస్తాం అనేది వాళ్ళు చెప్పేటువంటి విషయం. మరి సెక్యులర్ పార్టీగా చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీ ఈ మతతత్వ విద్వేషాన్ని ఏ రకంగా మరి ఇది చేస్తుంది అనేది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయన అధికారం కోసం ఏదైనా చేసేటువంటి వ్యక్తి, ఎన్ని టర్న్ లైన్ తీసుకుంటాడు, హెయిర్ పిన్ బెండ్లైనా you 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 turn line తీసుకునేటువంటి వ్యక్తి, మాట రోజుకో మాటకి మాట్లాడే వ్యక్తి. కాబట్టి ఇవాళ ఆ విధానాల్ని నచ్చక సత్తార్ బాయ్ అట్లాగే అందరూ కూడా మన నూరుద్దీను అందరూ అస్గర్ గారు, అస్గర్ అలీ గారు, అట్లాగే మన సతీమణి సత్తార్ గారు సతీమణి అందరూ కూడా చేస్తూ ఉన్నారు.